మనం పిల్లల వంటి వారిమిగా మార్పు చెందాలి అంటే ఏ ఏ విషయాలలో మనం చిన్నపిల్లల వలె మార్పు చెందాలి అనే దాన్ని ధ్యానించుకున్నాం. చాలా సంగతులు పిల్లల్ని చూసి మనం నేర్చుకొని మన మనసులు కూడా అలా రూపుదిద్దుకోవాల్సిన అవసరత ఉంది. అందుకే యేసయ్య చెప్పాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు కావాలి అని. మరి ఒక పక్క మీరు చిన్నపిల్లల్లా కండన్న ఆ ప్రభువే మీరు పిల్లకాయల్లాగా ఉండొద్దు, ఎదిగిన అనుభవాల్లో రావాలి అన్నాడు. పిల్లకాయల్లో మనం నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, మనం నేర్చుకోకూడనివి కూడా కొన్ని ఉన్నాయి చిన్నపిల్లల్లోనే. ఇక చిన్నపిల్లల్లో మనం నేర్చుకోకూడని విషయాలు ఏమిటంటే పిల్ల చేష్టలు. పిల్ల చేష్టలు ఏమిటి ఆ పిల్ల చేష్టలు అంటే ఆకతాయితనంతో ఆటలాడుకోవటం. ఇప్పుడు ఎలీషా బేతేలు మార్గంలో ఒకసారి వెళ్తున్నప్పుడు ఆ బేతేలులో ఉన్నటువంటి పిల్లలందరూ కలిసి గుంపుగా ఎలీషాని ఏమని మాట్లాడతారండి? బోడివాడా ఎక్కిపోము, బోడివాడా ఎక్కిపోము అని ఒక అద్భుతమైనటువంటి అగ్ని వంటి ప్రవక్తను పట్టుకొని వాళ్ళు ఎగతాళి చేశారు. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన పలికితే ఏం జరుగుతుందో వీళ్ళు గ్రహించలా. ఆయనకు దేవుడిచ్చినటువంటి శక్తిని, అభిషేకాన్ని వీళ్ళు గ్రహించలా. కానీ అంత పెద్ద వ్యక్తిని పట్టుకొని కూడా చాలా చులకనగా, తేలికగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది పిల్లతనం. యేసు ప్రభువారు ఆయన మానవ శరీరంతో భూమి మీద సంచరిస్తున్న రోజుల్లో ఆయన కంటే ముందుగా ఉన్నవాడు బాప్తిస్మమిచ్చు యోహాను. అప్పుడున్నటువంటి తరములో కొంతమంది ప్రజలు బాప్తిస్మమిచ్చు యోహానునేమో ఒక రకంగా విమర్శించారు, యేసయ్యనేమో ఇంకో రకంగా విమర్శించారు. అసలు బాప్తిస్మమిచ్చు యోహాను ఎవరో, యేసయ్య ఎవరో, వారి విలువేంటో, వారు ఎంత ఘనులో అప్పటి తరం చాలామంది గుర్తుపట్టకుండా బేతేలు మార్గంలో పిల్లలు ఎలీషాతో ఎగతాళి చేసినట్టు యేసుక్రీస్తు ప్రభువుని గూర్చియు బాప్తీసమిచ్చు యోహానుని గూర్చియు వీరు వెటకారంగా మాట్లాడారు అప్పటి తరం వాళ్ళు. అదే అక్కడ పైన అది సంభాషించే బాప్తీసమిచ్చు యోహానుని గురించి తన గురించి చెప్పుకుంటూ, ఈ తరము వాళ్ళని దేనితో పోలుస్తాను, సంత వీధుల్లో పిలుపులాటలాడుకునే పిల్లకాయలాగా ఉన్నారు వీళ్ళు, ఎవరికి కూడా మైండ్ సరిగా పనిచేయట్లేదని బాధపడ్డాడు. ఇప్పుడు మీకు అర్థమైపోయింది సింపుల్గానే. పిల్లల దగ్గర మనం నేర్చుకోకూడని కొన్ని లక్షణాలు ఏంటంటే ఆకతాయితనం, మనుషుల్ని తక్కువ అంచనా వేయటం, దేవుణ్ణి తక్కువ అంచనా వేయటం, దేవుని కార్యాలను గుర్తుపట్టలేకపోవటం.
పిల్లల దగ్గర కొన్ని విషయాలు చెప్తాను, నేర్చుకోకూడని. అరే నువ్వు బడికెళ్ళి చక్కగా చదువుకోరా అని చిన్నపిల్లవాడిని మనం స్కూల్లో చేరిస్తే దాదాపు 70% మంది పిల్లలు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళాలంటే మారమే. ఎందు నిమిత్తం వాడిని బడికి పంపిస్తున్నామో స్కూల్కి పంపిస్తున్నామో వాడికి గ్రహించే శక్తి లేదు. గ్రహించే శక్తి ఉంటే వాడు సంతోషంగా వెళ్ళిపోతాడు మనం చెప్పే పని లేకుండా. కానీ వాడికి ఆ గ్రహింపు ఉండదు. పిల్ల చేష్టలు ఏంటంటే ఏ రోజుకు ఆ రోజు ఎగ్గొట్టాలనే చూస్తాడు. ఎందుకంటే ఎదురు సింహం కూర్చొని ఉంటుంది, టీచరో లేకపోతే మాస్టరు సింహంలా కూర్చొని ఉంటారు. వీడు గంటల గంటలు వనస్థాపన చేస్తా కూర్చోవాలి అక్కడ. కదిలితే తన్ను, మెదిలితే తన్ను. ఇంటికాడ ఒక దగ్గర ఓ పట్టాన ఉండే రకం కాదు. ఇప్పుడు వాడి కోతి చేష్టలన్నిటికీ అక్కడ అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు కుదురుగా కూర్చోవాలి అంటే వాడికి ప్రాణానికి వస్తుంది. అందుకే 5 ఏళ్ల ప్రాయంలో బొడ్డోడిని బడికి పంపిస్తే వాడు ఎంత ఇబ్బంది ఫీల్ అవుతాడో. నాకు తెలిసిన ఓ చిన్నోడు ఉన్నాడండి, మా ఇంటి ముందుకు రిక్షాలో వాడు ఎక్కువ వస్తాడు. వాడు ఏడుపు విచిత్రంగా ఉంటుంది. మిగిలిన పిల్లలందరూ చక్కగా కూర్చొని ఏదో మనకు తప్పదులే ఈ రోజు బడికి వెళ్ళాల్సిందేనంటే వాడు అందరికీ ఆపోజిట్లో వెనక్కి తిరిగి కూర్చొని అటు రోడ్డుకి వెళ్ళే చూస్తా ఓ ఓ ఓ ఓ ఓ ఓ అని అదొక టైపులో ఏడుస్తూ ఉంటాడు. వాడు అక్కడి నుంచి ఇంటికాడ నుంచి స్కూల్కి చేరిన దాకా కళ్ళ నిండా కారిపోతూ ఉంటా ఏడుపు. ఎందుకు నేను బడికి వెళ్ళను అంటాడు. వాళ్ళ మమ్మీ ఏమో తన్ని ఎక్కించిద్ది. ఇక రిక్షా ఎక్కిన తర్వాత రిక్షా ముందుకు సాగిన తర్వాత మధ్యలో దిగటానికి ట్రై చేస్తే రిక్షా అయింది అంటాడు. ఇక బడికి పోయిన తర్వాత వాళ్ళది అంటారు. ఈ విధంగా ఇక ఈ తనుల పరంపర కొనసాగుద్దని అనుకుని దిగులేసుకొని ఏడుస్తాడో ఏం కానీ వాడు ఎంత ఇబ్బంది పడతాడో. అంటే వాడి విషయంలో తల్లిదండ్రులకి గురువుకి ఉన్న సంకల్పం ఏంటో వాడు గుర్తించడు. గుర్తిస్తే సహకరిస్తాడు, గుర్తించడు కాబట్టే వాడు ఇబ్బంది ఫీల్ అవుతాడు. Praise the lord, హల్లెలూయా. మొదటి సంగతి చెప్పాను, వ్యక్తులని వాళ్ళ గొప్పతనాన్ని గుర్తుపట్టేంత శక్తి పిల్లలకు ఉండదు. చిన్నపిల్లలు పెద్దల్ని కూడా ధైర్యంగా మాట్లాడుతూ ఆకతాయితనంగా కొంటి చేష్టలు చేస్తూ ఉంటారు పెద్దల దగ్గర కూడా. తెలుసుగా మీకు, చిన్నపిల్లలు ఒక్కొక్కడు ఉంటాడు, వాళ్ళ మమ్మీని కాలుతో టచ్ చేస్తుంటాడు, వాళ్ళ డాడీని కాలుతో దంతుంటాడు. తెలుసుగా, బంధువులు వస్తే బంధువులు కూడా అంటాడు. కొంతమంది పెద్దోళ్ళు అయితే మరి అదిగో మామయ్య వచ్చాడయ్యా, మామయ్యని కాలుతో దంతానని చెప్పయ్యా, మామయ్యకి ఏలు చూపించయ్యా అని అట్లా రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళు చెప్పినా నీడు చేస్తుంటాడు. సో వ్యక్తుల్ని గుర్తుపట్టి వాళ్ళని గౌరవనీయులని గ్రహించి వాళ్ళని గౌరవంగా వ్యవహరించడం అనేది వీడికి తెలియదు.
అక్కడ ఎలీషా దగ్గర 42 మంది పిల్లలు ఎఫెక్ట్ అవుతారు. ఇక్కడ బాప్తిసమిచ్చి యోహానును యేసయ్యను ఇక్కడ ఉన్నటువంటి ఈ తరం పిల్లకాయల్లాగా గుర్తుపట్టలేకపోయారు. ఒకటి, వ్యక్తుల్ని గుర్తుపట్టడం అటుంచి సంకల్పాలను కూడా గ్రహించే శక్తి వీళ్ళకు ఉండదు. వారు తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి అంటాడు లూకాలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నాకు అర్థమవుతుంది కానీ చదువు విలువ ఏంటో పిల్లతనంలో నాకు అర్థం కాల. ఎన్నో రోజులు ప్రతిరోజు ఒక వేదన బడికి వెళ్ళాలంటే, స్కూల్కి వెళ్ళాలంటే ఏం శోధనో శోధన నాకు. ఎన్నోసార్లు అనుకునేవాడిని టీచర్కి ఏమన్నా అయ్యి ఒక వారం రోజులు నెల రోజులు సెలవు రావాలని. కానీ అదేందో విచిత్రం, ఆమె ఇప్పటికి కూడా దేవుడి దేవుళ్ళ క్షేమంగా ఉంది. మొన్న వచ్చింది, అదృష్టవంతుడిని, మళ్ళీ ఆమెను నేను కలుసుకోగలిగాను. ఏదో నా ప్రేమ నేను ఆమె కనపరిచాను. నాకు ఫస్ట్ పాఠాలు నేర్పిన తల్లి. ఆమె ఎందుకు కొడుతుందో నాకు తెలియదు, నా తల్లిదండ్రులు నన్ను ఎందుకు ఇబ్బంది పెట్టి పంపిస్తున్నారో నాకు తెలియదు. కానీ ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత దాని విలువ నాకు అర్థమైంది. ఈరోజు నేను బైబిల్ చదివి మీతో మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ అక్షర జ్ఞానం నా జీవితాంతం నాకు ఉపయోగపడింది కాబట్టే నా ప్రారంభ దశలో నన్ను కొట్టి తిట్టి నేర్పించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సంకల్పాలను గుర్తుపట్టలేరు పిల్లలు. మనం దేవుని సంకల్పములు ఎరిగిన పెద్దలం వలె వ్యవహరించాలి. పిల్ల చేష్టలు మానుకోవాలి, పిల్లకాయల్లాగా ఉండటం మానేయాలి, మనం ఎదిగిన అనుభవాలు చూపించాలి అని యేసు ప్రభు అన్నాడు. పిల్లల్లో కొన్ని నేర్చుకోదగ్గవి ఉన్నాయి, కొన్ని నేర్చుకోకూడని ఉన్నాయి. వాటిలో ఒకటేంటి? గుర్తుపట్టడం, విలువలు ఎరిగి గుర్తుపట్టడం. రెండు, సంకల్పాలు గుర్తుపట్టడం, ఉద్దేశాలు గుర్తుపట్టడం. ఇలాగా చిన్నపిల్లలు నేర్చుకోకూడని సంగతులు ఇంకా ఉన్నాయి. అమాయకత్వం కూడా ఉంటుంది. అంటే స్వీయంగా వివేచించి ఏది మేలో ఏది కీడో, ఏది వాస్తవమో ఏది అవాస్తవమో గ్రహించలేడు. చాలామంది పిల్లల్ని దొంగిలించేటువంటి వాళ్ళు పిల్లలకి ఆ స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి మధ్యలో బ్రేక్ ఇచ్చిన టైంలో వాళ్ళు ఒకవేళ బయటకు వస్తే వాళ్ళ మెడలో అది గుర్తింపు కార్డు ఉంటుంది కదా, దాని మీద వాళ్ళ నాన్న పేరుంటే ఆ పేరు చదివి ఆ చిన్నోడిని ఫాలో అయ్యి, బాబు మీ డాడీ పేరు ఫలానా కదా అంటే, అవునండి మా డాడీ పేరు అదే, నీ పేరు ఫలానా కదా, రెండు పేర్లు చదువుతారు. అవునండి మీకు ఎట్లా తెలుసు అంటే, మీ డాడీకి అక్కడ హైవే మీద యాక్సిడెంట్ అయింది బాబు, అంటే వీడు అమాయకంగా ఏడవటం మొదలు పెడతాడు. రా నేను తీసుకెళ్తానంటే ఇక ఆ వ్యక్తి వెంటబడి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన వాళ్ళు చిన్నపిల్లలు అసలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. మా నాన్న పేరు నా పేరు నీకు ఎలా తెలుసు? ఈ కార్డు చూసావా? కార్డు చూస్తే ఈజీగా ఎవరికైనా తెలిసిపోతుంది. అసలు అక్కడ ఎందుకు యాక్సిడెంట్ అయింది? అయితే ఒక్కసారి నేను మాస్టర్కి చెప్పొస్తాను. ఇవన్నీ జ్ఞానం ఎరిగిన పెద్దోడు అనగలుగుతాడు కానీ పసివాడు అనగలడా? అంటే ఏముంటుంది వాని దగ్గర? అమాయకత్వం. అంటే ఊరికనే మోసపోయే తత్వం అని రాసుకో. వివేచన లేకుండా మోసపోయే తత్వం చిన్నపిల్లల దగ్గర ఉంటుంది. అది మనం నేర్చుకోకూడదు. పిల్లల్ని మోసం చేయటం సింపులే కదా. ఇలాగా మీరు వెతుక్కోండి, మీరు ధ్యానించండి. చిన్నపిల్లల్లో నేర్చుకోదగ్గవేవో నేర్చుకోకూడనివేవో బోల్డ్ అన్ని విషయాలు వస్తాయి. ప్రియులారా, కొన్ని విషయాలలోనేమో మనం పిల్లల వలె ఉండాలనుకుంటున్నాడు దేవుడు. కొన్ని విషయాల్లో మీరు పిల్లల్లాగా ఉండకండిరా, పెద్దోళ్ళలాగా అవ్వండిరా అని కూడా ఆశపడుతున్నాడు. ఈ మ్యాటర్ మీకు క్లియర్గా అర్థమైతే మీకు చాలా మేలు, చాలా మేలు. ఇప్పుడు ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించిన నేను ప్రారంభంలో ఎందుకు నన్ను దేవుడు రకరకాల అనుభవాల్లో గుండా తీసుకెళ్తున్నాడు, ఎందుకు ఇంత క్షోభకు గురి చేస్తున్నాడు, నన్ను ఎందుకు ఇంత నలుపుతున్నాడు అని ఒక దశలో బాగా వేదన పడ్డా. అంతసేపు నువ్వేం పడ్డావు బాబు అంటే, నేను పడ్డది నాకు తెలుసు, మీకేం తెలుసు? కాబట్టి నీకు తగ్గ కథ నీకుంటే నాకు తగ్గ కథ నాకుంది, ఎవరికి తగ్గ స్టోరీ వాళ్ళకుంది. కాబట్టి నా బాధలు నాయి, మీ బాధలు మీ. కానీ ఒక దశలో ఎన్నిసార్లు అడిగానో చెప్పలేను. ఎందుకు ప్రభువా నాలాంటి వాడు ఉంచడం భూమి మీద, నేను బ్రతకడం అవసరం అంటావా, నాకు ఈ జీవితం అవసరం అంటావా, తీసేనాయనా నన్ను, నా అంతటా నేను చేస్తే నరకానికి పోతాను, నువ్వు తీసుకో ప్రభువా నా ప్రాణం, అసలు ఏ ప్రయోజనం లేని ఒక వెధవ బ్రతుకున్నది అని నేను పలు దఫాలు దేవునితో మాట్లాడుకున్నా. కానీ ఆ అనుభవాల్లో గుండా దేవుడు ఎందుకు నడిపిస్తున్నాడో అప్పుడు ఆయన సంకల్పం నాకు అర్థం కాలేదు. తర్వాత దేవుడు దర్శించి నాతో మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత కొంచెం కొంచెంగా అర్థమవుతూ వచ్చింది. స్టార్టింగ్లో నా జీవితానికి ఒక అర్థం, పరమార్థం, దేవుని సంకల్పం నా పట్ల ఏమి ఉందో ఏమి లేదో గ్రహించని నేను కొంతకాలం తర్వాత దేవుడు నన్ను నడిపిస్తూ ఒక మార్గంలోకి తీసుకొస్తూ ఉన్నప్పుడు కొంచెం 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 అర్థమవుతూ వచ్చింది. చిన్నగా ఈ రోజుకి కొంత భాగం ఆయన సంకల్పం నా పట్ల ఏమై ఉన్నదో ఇప్పుడు అర్థమైంది. ఈరోజు ఈ మెట్టుకు నన్ను తీసుకొని రావడానికి ఆనాడు ఆ విధంగా దేవుడు కొన్ని అనుభవాల్లో గుండా నన్ను నడిపించాడు.
కానీ ఆనాడు ఆయన సంకల్పం నేను గుర్తుపట్టలేదు కాబట్టి కొన్నిసార్లు దేవునికి రివర్స్ అయిన పరిస్థితి కూడా ఉంది. తర్వాత సంకల్పం అర్థం అవటం మొదలుపెట్టినాక దేవుడు మొత్తానికి నా పట్ల ఏదో కార్యం చేయబోతున్నాడు, నా పట్ల ఏదో బలమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, కాబట్టి స్పెషల్గా నన్ను నడిపిస్తున్నాడు అనేది గుర్తుపట్టి చిన్నగా ఆయన అడుగులు అడుగులు నడవటం మొదలుపెట్టిన తర్వాత ఈరోజు ధన్యమాయ కదా నా జీవితం అని పాడుకునేటట్టు చేశాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఒక దశలో పిల్లవాని వలె సంకల్పం గుర్తుపట్టకుండా సణిగినా, మరో దశలో ఆయన సంకల్పాన్ని గుర్తుపట్టి ఆయనకు సహకరించటం కొంతమేర నేను సక్సెస్ అయ్యాను సహకరించటంలో. సో కొంతమేర సఫలీకృతుడని అయ్యానని నేను అనుకుంటున్నాను. ఇది మీకు స్పష్టంగా అర్థమవుతుందా? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కానీ లైవ్లో ఉన్న వాళ్ళకి కానీ అర్థమవుతుందా? అర్థమైతే చేతులు ఎత్తండి, నాకు అర్థమవుతుందన్న క్లియర్గానే అన్నాడు. చాలా సంతోషం. దేవునికి ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దామా మరి? గట్టిగా. ఇప్పుడు ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకాల్లోకి తీసుకొస్తాను. ఆల్రెడీ వినే ఉండొచ్చు, ఒకవేళ వినకపోతే ఇప్పుడు ఖచ్చితంగా దీన్ని మనసులోకి తీసుకోండి. ఫస్ట్ మనం భక్తుల్ని వ్యక్తుల్ని గుర్తుపట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొంతమంది మనుషుల్ని నేను చూశాను, దైవ సేవకుల్ని చాలా తేలికగా తోలనాడి మాట్లాడటం, ఇర్రెస్పెక్ట్గా వ్యవహరించటం అనేది కొంతమంది జీవితంలో నేను గుర్తించాను. ఇందాక నేను ఫస్ట్ పాయింట్ చెప్పాను. ఏం చెప్పాను? పిల్లలకి ఆగ్రహింపు ఉండద్దు, వ్యక్తుల విలువలు తెలియవు. ఎవరైనా ఏదైనా ఒక శోధనలో ఒక ఇబ్బందిలో పడిపోతే వెంటనే వాళ్ళు దైవ సేవకుల సామాన్యుల అన్నది కూడా లేకుండా, ఆత్మీయుల సామాన్యుల అన్నది కూడా లేకుండా వెంటనే తోలనాడేసి వాళ్ళకంటే వీళ్ళేదో పరిశుద్ధుల్లాగా కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. శోధింపబడిన భక్తుల విషయంలో నేను చెప్తున్నా, అప్పుడు కాలంలో వీడికి అర్థం కాదు. ఆ భక్తుడి మెట్టులోకి ఇతను ప్రయాణం చేయగలిగితే అప్పుడు అర్థమైద్ది ఆయన ఎందుకు అలాగా ఇబ్బంది పడ్డాడో ఇప్పుడు నాకు అర్థమవుతుందని వీడి అనుభవంతో తెలుసుకుంటాడు. స్టార్టింగ్లో తెలిసి తెలియకుండా నోరు జారి ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు. అది పిల్ల చేష్టలో. దేవుడు నాకు నేర్పాడు. స్టార్టింగ్లో రకరకాల వ్యక్తుల్ని భక్తుల్ని నేను చూసి వీళ్ళు అలాగా వాళ్ళు ఇలాగా, వీళ్ళ వల్ల దేవుని నామం దూషణ పడుతుంది, వీళ్ళు అట్లాగా వీళ్ళు ఇట్లాగా, వీళ్ళు ఎంత బలహీనులు, వాళ్ళంతా వీళ్ళు ఇంత తేడా అని అట్లాగా మనసులో అనుకునేవాడిని 1-2 మార్లు వదిలాను స్టార్టింగ్లో, సేవ ఆరంభంలో. దేవుడు గద్దించి చెప్పాడు, నోరుమోయ్, వాళ్ళు యుద్ధ రంగంలోకి వచ్చి కొంతమేర యుద్ధం చేసి గాయాల పాలయ్యి పోరాడుతున్నారా. అసలు నువ్వు యుద్ధ రంగంలోకే రాకుండా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అసలు యుద్ధంలోకి అడుగు పెట్టలేదురా నువ్వు. వాడు యుద్ధ రంగంలోకి అడుగుపెట్టి పోరాడి ఒక కొలిక్కి వస్తున్నాడు, నువ్వేమో అసలు ఇంకా ఆ ప్రాంగణంలోకే పోలేదు, నా రెక్క కింద కూర్చొని నకరాలు పడుతున్నావు. నిన్ను అక్కడికి వదిలినప్పుడు నీ చరిత్ర అర్థమైద్ది, నోరు మూసుకొని కూర్చో అన్నాడు. ఎప్పుడు కూడా తొందరపడి మనం భక్తులను, వ్యక్తులను, దైవజనులను తూలనాడరాదు, తృణీకరించరాదు. ఒకవేళ ఏదన్నా లోపం కనపడ్డా సరే ఆ వ్యక్తి విషయమే ప్రార్థన చేయాలి. ఓ, ఆ శోధనలో ఆయన బలహీనపడ్డట్టున్నాడు అనుకోవాలే తప్ప తొందరపడి వెంటనే దూషణకు దిగటం అనేది పిల్ల చేష్టలు. అర్థమవుతుందా? ఎందుకంటే అది నీకెప్పుడు అనుభవం అయిద్దంటే ఆ శోధన నీకు వచ్చినప్పుడు. దేవుడు నాతో మాట్లాడాడు. శోధింపబడి బలహీనపడిన దైవజనులు నేను తోలనాడినప్పుడు దేవుడు ఏం మాట్లాడాడో తెలుసా? అతనికి వచ్చిన శోధన నీకు నేను అనుమతిస్తే నాలుగింతలు తేడా పడతావు నువ్వు అని. అతడు ఒక్కింత అయితే నువ్వు నాలుగింతలు తేడా పడతావు. కాబట్టి ఎప్పుడూ అలా అనుకోవద్దు. అంటే ఇక నా బిడ్డలందరికీ అప్పటి నుంచి నేర్పుకుంటా వచ్చాను. ఫలానా దైవజనుడు ఇలా అన్నా అంటే అనొద్దు నాన్న, అలాగా అలా అనొద్దు. ఏ విషయంలో శోధింపబడి అలాగా ఇబ్బంది పడ్డారో, ఏ కారణం చేత అలా అయ్యారు నాయన. ఇతరుల కంటే మనం నీతిమంతులం అనే ఫీలింగ్ ఎన్నడూ మీరు రానియొద్దు. అందరికీ ఆయన కృపయే ఆధారం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరికీ ఏది ఆధారం? ఆయన కృపే. ఇప్పుడు దావీదుని ఎన్నిసార్లు బజారుకి ఇచ్చారండి? సంసోన్ని ఎన్నిసార్లు తేడా అన్నారు? అసలు వాళ్ళు ఎక్కడా, మనం ఎక్కడా? వాళ్ళ అంతస్తు ఎక్కడా? వాళ్ళ గురించి మాట్లాడేంత ఉందా అసలు మనకి? ఒక దైవ సేవకుడిగా నేను అంటున్నాను, అసలు దావీదు ఎక్కడా, ఆయన గురించి విమర్శించే నేనెక్కడా? దావీదు బుద్ధిహీనంగా ప్రవర్తించాడు, యుద్ధరంగంలో యుద్ధం చేయాల్సినోడు మేడ మీద కూర్చొని కులుకుతున్నాడు, పొరుగువాడి భార్యను చూశాడు, అట్లా అసలు చేయొచ్చా ప్రిలారా అది ఇదని మనం దావీదు విషయంలో విమర్శించి ప్రసంగం చేస్తాం. ఒక్కోసారి ఆ భక్తుల జీవిత అనుభవాలు వెరిఫికేషన్ చేసుకుని నేను కూర్చొని అతనికి నాకు కంపేర్ చేసుకుంటే అసలు ఆయన పేరెత్తడానికి కూడా తగనేమో అనిపిస్తుంది. వాస్తవం నేను మాట్లాడుతుంది.
కానీ కొంతమంది చాలా తేలిగ్గా వాళ్ళ గురించి మాట్లాడేస్తారు. ఏం చెప్పాడు దేవుడు? వాక్యంలోనే రాయించాడు. ఆ ఒక్క విషయంలో తప్ప దావీదు మిగిలిన సంగతులన్నింటా దేవుని చిత్తానుసారమైన మనసు గలవాడుగా నడుచుకున్నాడు అని. అదే కొలతల్లోకి మనల్ని కానీ తీసుకొస్తే ఏదో ఒక విషయంలో తప్ప అన్ని విషయాల్లో వీడు రివర్స్ అని చెప్పాల్సి వచ్చింది దేవుడు. దేవునికి స్తోత్రం చెప్తారా గట్టిగా? దావీదేమో అన్ని విషయాల్లో చిత్తానుసారంగా నడుచుకొని ఆ ఒక్క విషయంలో బోల్తా పడ్డాడని. అదే మన విషయంలోకి వచ్చేటప్పటికి ఏదో ఒక విషయంలో తప్ప అన్ని విషయాల్లో రివర్స్ అని చెప్పాల్సి వచ్చింది. చిన్నపిల్లల మనస్తత్వాల్లో ఒకటి ఏంటంటే భక్తుల విలువలను గుర్తుపట్టకపోవటం, భక్తులను గుర్తించకపోవటం. బాప్తీసమిచ్చు యోహాను చేసే పనుల్ని ఎగతాళి చేశారు. అసలు ఆయన ఎక్కడ, వీళ్ళు ఎక్కడ? ఏం ఎగతాళి చేశారు బాప్తీసమిచ్చు యోహాను పనుల్ని? తినకయు త్రాగకయు వచ్చిన గనుక అతన్ని దయ్యం పట్టినోడు అన్నారంట. బాప్తీసమిచ్చు యోహాన్ని ఎక్కడుంది నాయనా వచ్చిన? మత్తయి సువార్త
11వ అధ్యాయము 18వ వచనం.
చదువమ్మా.
యోహాను తినకయు త్రాగకయు వచ్చిన గనుక వీడు దయ్యము పట్టిన వాడని వారనుచున్నారు. మనుష్య కుమారుడు తినుచు త్రాగుచు వచ్చిన గనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానియు సుంకరులను పాపులకును స్నేహితుడను వారనుచున్నారు.
యోహానునేమో ఒక రకంగా అన్నారు, ఏమని? తినకయు త్రాగకయు వచ్చాను గనుక దయ్యం పట్టినాడు. యోహానును దయ్యం పట్టినోడు. అసలు యోహాను ఎక్కడా, వీళ్ళు ఎక్కడా? బాప్తీసమిచ్చి యోహాను పేరెత్తే అర్హత ఉందా వాళ్ళకి? కానీ అంత గొప్ప వ్యక్తిని పట్టుకుని దయ్యం పట్టినోడు అన్నారు. నోరు జారి తొందరపడి దేవుడు అభిషేకించినటువంటి దైవ జనాంగాన్ని లేదా ఆత్మీయులైన బిడ్డల్ని నోరు జారి తొందరపడి అనకూడదు. దానికి లెక్క చెప్పాల్సి ఉంటుంది. లైవ్లో ఉన్నోళ్ళు కూడా వినండి. ఒకవేళ వాళ్ళ దగ్గర నీకు ఏదన్నా లోపం కనపడితే ప్రార్థన చేయి, దేవునికి అప్పచెప్పి వదిలేసేయి. ఆ లోపం నీలో జరగకుండా నువ్వు జాగ్రత్త పడు అంతవరకే. అంతేగాని వాళ్ళు అన్నట్లుగా మనం అనరాదు. బాప్తిస్మమిచ్చు యోహాను అగ్ని వంటి వాడు. యేసయ్య ఆయన గురించి ఏం చెప్పాడు? అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడన్నాడు. యేసయ్య కూడా స్త్రీకి పుట్టినవాడే. కానీ స్త్రీలు కనిన వారందరిలో యోహాను కంటే గొప్పవాడు లేడు అంటే యేసయ్య ఏమని చెప్పి మెచ్చుకున్నాడో తెలుసా? యోహాను నాకంటే కూడా యోహాను గొప్పోడని యోహానును ఘనపరిచాడు. అలాంటి యోహాను పట్టుకొని వీళ్ళు అంటారు ఈ పిల్లకాయలని చెప్పి యేసయ్య చెప్పాడు కదా, పిలుపులాట్లాడుకునే పిల్లకాయలని, పేద పిల్ల బ్రెయిన్లు.
అతను దయ్యం పట్టినోడు. యేసయ్యని గురించి ఏమన్నారు? పాపులకును సుంకరులకును స్నేహితుడు. అంటే ఇతడు కూడా పాపియే. ఎందుకు? ఈయన తినుచు త్రాగుచు వచ్చాడు కాబట్టి. ఈరోజు పాఠం ఏమిటి అంటే, పెద్దల వలె మీరు ఉండాలి అనే దానిలో మొట్టమొదటిది ఏంటంటే, పెద్దలుగా వ్యవహరించే వాళ్ళు, పెద్దలుగా మాట్లాడేవాళ్ళు, పెద్దలుగా ఆలోచించే వాళ్ళు తొందరపడి నోరు జారరు. గుర్తు రాసుకో, పనికొచ్చింది.